నిర్మల్ జిల్లాలో కొందరు రైస్ మిల్లర్ల అక్రమాల డొంక కదులుతోంది. సీఎస్ ఆదేశాలతో చేపట్టిన తనిఖీల్లో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. కస్టమ్ మిల్లింగ్ రైస్ సరఫరా చేయని మిల్లర్లకు నోటీసులు జారీ చేయాలని కలెక్టర్ ఆదేశించడంతో అక్రమార్కుల వెన్నులో వణుకు పుడుతోంది.
నిర్మల్ జిల్లాలో రైస్ మిల్లర్లు కస్టమ్ మిల్లింగ్ రైస్ ఇవ్వడంలో జాప్యంపై సీఎస్ ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇటీవల జరిగిన వీడియో కాన్ఫరెన్స్లో అధికారుల తీరుపై సీఎస్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ మానిటరింగ్ సీఎంఆర్ డెలివరీ కోసం 69 మిల్లులకు అధికారులను నియమించారు. ఈ అధికారులు ప్రతిరోజు వాళ్లకు కేటాయించిన మిల్లులపై నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. ఈ క్రమంలో క్షేత్రస్థాయి పరిశీలనలో మిల్లర్ల బాగోతం బయటపడుతోంది. కొన్ని రైస్ మిల్లులకు మిల్లింగ్ చేసే పూర్తిస్థాయి పరికరాలు లేకున్నా ధాన్యం కేటాయించడం అనుమానాలకు తావిస్తోంది. నిర్మల్ జిల్లా భైన్సా డివిజన్లోని 3-4 రైస్ మిల్లుల్లో సరైన పరికరాలు లేవు. అయినా వారికి ధాన్యం ఇచ్చారు. గతంలో సీఎంఆర్ ఇవ్వడంలో నిర్మల్ జిల్లా మిల్లర్లు చాలా ఆలస్యం చేశారు. ఇప్పుడు 2023-24 ఖరీఫ్ సీజన్ ధాన్యం తీసుకున్న వాళ్లు బియ్యం ఇచ్చే ప్రక్రియ నత్తకే నడకలు నేర్పుతోంది. ఈ వ్యవహారంపై జిల్లా కలెక్టర్ సీరియస్గా తీసుకోవడంతో కొన్ని చోట్ల సీఎంఆర్ ప్రక్రియ వేగం పుంజుకుంది. పైగా ఇప్పుడు మళ్లీ ధాన్యం సేకరణ మొదలు కావడం, సీఎంఆర్ త్వరగా ఇవ్వాలనే ఆదేశాలు సైతం వచ్చాయి. ఆదిలాబాద్లో 9 వరకు రైస్ మిల్లులున్నాయి. వాస్తవానికి జిల్లాలో కేవలం ఉట్నూరు ప్రాంతంలో మాత్రమే వరి పండిస్తారు. అయినా బోధన్కు చెందిన ఓ బడా వ్యాపారి 5 రైస్ మిల్లులు తన పేరిట, మిగతావి బినామీల పేర్లపై ఏర్పాటు చేసినట్లుగా తేలింది. మరోవైపు 22,000 టన్నుల ధాన్యం నిల్వలు మిల్లుల్లో ఉండిపోయాయి. వీటిపై అధికారులు నోరు మెదపడం లేదు. ఇంకోవైపు రైస్ మిల్లుల వ్యాపారులు పోలీసులకు చిక్కకుండా తిరుగుతున్నట్లు చెబుతున్నారు. ఇక నిర్మల్ జిల్లాలో మిల్లుల వారీగా లక్ష్యం, పూర్తి చేసిన సరఫరా, నిల్వ ఉన్న ధాన్యం వివరాల లెక్కల్లో స్పష్టత కరువైంది. దాంతో వారం రోజులుగా సీఎంఆర్ సరఫరా చేయని మిల్లర్లకు నోటీసులు జారీ చేయాలని అధికారుల్ని కలెక్టర్ ఆదేశించారు.